హాయ్ ఫ్రెండ్స్, ఉసిరికాయ తినడం వల్ల ఆరోగ్యానికి వచ్చే అద్భుత ప్రయోజనాలు ఏంటో ఈరోజు మనం తెలుసుకుందామా? మీ దేహానికి రోజు ఒక ఉసిరికాయ తింటే ఎంతో మంచిదని మీకు తెలుసా? ఉసిరికాయ అంటే చిన్నదనుకుంటారు, కానీ అది ఆరోగ్యానికి ఒక అద్భుతమైన వరం. ఇందులో విటమిన్ C అధికంగా ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, చర్మము కాంతివంతంగా, ఆరోగ్యంగా ఉండేందుకు సహాయపడుతుంది మరియు జీర్ణ వ్యవస్థకు ఇది ఒక సహజమైన టానిక్ లాంటిది. రక్తాన్ని శుభ్రం చేస్తుంది, శక్తిని పెంచుతుంది. షుగరు, బీపీ ఉన్నవారికి రోజు ఒక ఉసిరికాయ తినడం వల్ల చాలా చాలా మంచిదట. ఇంకా తెలుసా, ఉసిరికాయతో తయారు చేసే పచ్చడి, లేహ్యం, జ్యూస్ అన్నీ ఆరోగ్యాన్ని మేలు చేస్తాయి. ఇది జుట్టుకు కూడా ఎంతో మంచిది. జుట్టు ఒత్తుగా, నలుపుగా పెరగాలంటే ఉసిరికాయ ఓ బెస్ట్ చాయిస్. అంతేకాదు బ్రదర్, ఇది కాలేయాన్ని శుభ్రం చేస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. అయితే మిత్రమా, ఒక రోజులో ఎక్కువగా తినకూడదు, ఒకటి లేదా రెండు చాలు. ఇవన్నీ తెలిసాక మీరు కూడా నేటి నుంచే ఉసిరికాయ తినడం ప్రారంభించండి. ప్రకృతి ఇచ్చిన ఔషధం ఉసిరికాయ అని మాత్రం గుర్తుంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఉపయోగపడితే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆరోగ్య రహస్యాల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, take care.